सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindudharmam మీద ఏ విధమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి అనంటే, హిందువులు చక్కగా వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు, వాళ్ళ లోకంలో వాళ్ళు ఏదైనా ఒక వ్రతమో పూజో చేసుకుంటాము అని అన్నా కూడా, చేద్దాము అనుకున్నా కూడా చేయనివ్వనటువంటి దుస్థితులు దాపురిస్తూ ఉన్నాయండి. తాజాగా అయ్యప్ప స్వామికి సంబంధించి అయ్యప్పమాల వేసుకుంటారు చూసారా, చాలామంది కార్తీక మాసంతో మొదలుపెట్టి అయ్యప్పమాల వేసుకోవడం తెలుగునాట ప్రసిద్ధమైనటువంటి సాంప్రదాయం. చాలామంది లక్షల్లో మాలలు వేసుకుంటారు. దేశవ్యాప్తంగా చూస్తే కనుక కోట్లలో కూడా అయ్యప్పమాల వేసుకుంటారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మనం చూసుకుంటే కనుక అత్యధికంగా అయ్యప్పమాల వేసుకునేటటువంటి అయ్యప్ప భక్తులు మనకు కనిపిస్తారు. నలభై రోజుల పాటు చాలా నియమనిష్టలతో ఉంటారు. ఆ యొక్క అయ్యప్ప మాలలో నేల మీదే పడుకుంటారు, చన్నీళ్లు స్నానం చేస్తారు, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటారు. అసలు ఉల్లిపాయ అనేటటువంటి మాటే ఎత్తరు. నలభై రోజులు కూడా ఉల్లిపాయ దగ్గరకు రానివ్వరు. ఏ విధమైనటువంటి దుర్వ్యసనాలు ఉన్నవాళ్ళు కూడా అయ్యప్పమాల వేసుకున్నారు అనంటే నలభై రోజులు మద్య మాంసాలకు దూరంగా ఉంటారు, ధూమపానానికి దూరంగా ఉంటారు, ఉల్లిపాయకు దూరంగా ఉంటారు, పూర్తిగా సాత్వికాహారం తీసుకుంటారు, భార్యకు దూరంగా ఉంటారు, ఎంతో పరమ పవిత్రంగా ఉంటారు. అంత గొప్పగా అయ్యప్పమాల వేసుకున్నటువంటి వాళ్ళు నియమాలు పాటిస్తూ అయ్యప్ప అనుగ్రహానికై వీళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎంతో గొప్పగా మనకు ఆ యొక్క ఆధ్యాత్మిక వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఎక్కడికైనా యాత్రకు వెళ్ళారనుకోండి, అయ్యప్ప మాలలో ఉండగా వీళ్ళు రకరకాల తీర్థయాత్రలు చేసుకుంటూ చివరగా శబరిమల యాత్రకు వెళతారు. మధ్య మార్గంలో కూడా వీళ్ళు ఎక్కడంటే అక్కడ ఏది పెడితే అది తినరు. కొన్ని చోట్ల అయ్యప్ప స్వామి ఆలయాల్లో కావచ్చు, లేకపోతే ఇతర దేవీ దేవతల ఆలయాల్లో కావచ్చు, అయ్యప్ప స్వాముల కోసము అని ప్రత్యేకంగా వంట కూడా చేసి భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. అలాంటి పవిత్రమైనటువంటి స్థలాలు ఎంచుకుని మరీ అయ్యప్ప స్వాములందరూ కూడా అక్కడికే వెళ్ళి భోజనం చేస్తూ ఉంటారు. అలాంటి చోట అయ్యప్ప స్వాముల కోసమే మేము భోజనం పెడుతూ ఉన్నాము, మడిగా వండి వడ్డిస్తూ ఉన్నాము, సాత్వికమైనటువంటి ఆహారము అని ఎక్కడెక్కడైతే ప్రకటిస్తారో నమ్మి వీళ్ళంతా కూడా వెళ్ళి భోజనం చేస్తారు. ఆ విధంగా అయ్యప్పల కోసము అని తయారు చేసేటటువంటి భోజనం సాధారణ స్థలాల్లో ఉంటేనే చాలా పవిత్రంగా వండాలి, వడ్డించాలి. అలాంటిది ఒక అయ్యప్ప స్వామి దేవస్థానంలోనే అయ్యప్ప స్వాముల కోసం మేము భోజనాలు పెడుతూ ఉన్నాము అని చెప్పేసి ప్రకటించి, తీరా వీళ్ళు భోజనానికి వెళ్ళి కూర్చునేసరికి అక్కడ భోజనంలో ఉల్లిపాయతో కూడినటువంటి వంటకాలు. అంతేకాదు, మరొక దారుణం కూడా ఉంది. అది ఏమిటి అనేది ఒక అయ్యప్ప స్వామి నోట మీరు విందురుగాని.
స్వామి శరణం.
స్వామి శరణం స్వామి.
Santosh Kumar Ghanapathi మాట్లాడుతున్నాను.
ఆ! స్వామి, స్వామి, స్వామి.
అదేనండి, ఇప్పుడు మీరు అయ్యప్ప మాలలో ఉన్నారు. మీరు తాజాగా మీరు ఒక సమస్య చెప్పారు.
అవును స్వామి.
కోటప్పకొండకు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు ఒక అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళ కోసము అని భోజనం అక్కడ వడ్డిస్తారు అని అంటే మేము వెళ్ళాము, అక్కడ మాకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి అని చెప్పారండి. ఒక్కసారి వాటి గురించి వివరించండి ప్రజల కోసం.
అవును స్వామి. అయితే మేము ఇక్కడ కు- హైదరాబాద్ నుంచి కోటప్పకొండకెళ్ళాం స్వామి దర్శనానికి. మధ్యాహ్నం భిక్ష వేళకి కోటప్పకొండ దగ్గర మనకి సరైన భిక్ష ఏర్పాటు అవుతుందో లేదో అని చెప్పి మళ్ళీ పిడుగురాల్లో అయ్యప్ప స్వామి టెంపుల్‌కొచ్చాము. అక్కడి నుంచి ఇక్కడికి డెబ్బై కిలోమీటర్లు. అయితే మేము ఇక్కడ అంతా దీక్షకి ప సరిగ్గా ఉంటుందనుకునేసరికి ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇస్తరాకుల్లో మేరీ క్రిస్మస్ అని రాసిన ఇస్తరాకులు వడ్డించి దాని మీద మనకి భిక్ష.
ఓహోహో, అంటే అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్పల కోసము అని వండించినటువంటి ఆ యొక్క భోజనాలు వడ్డన చేసినటువంటి విస్తరాకుల్లో ఉంది మెర్రీ క్రిస్మస్ అని.
అవును. అవును స్వామి. అవును స్వామి.
ఇది ఎవరు చేస్తుంటారు? ఇది
దేవాలయంలోనే అవుతుంది స్వామి. మరి కమిటీ వాళ్ళు చేసారా? అక్కడ కూడా మళ్ళీ ఇంకో విధంగా ఏంటంటే వండిన వ- వడ్డించిన పదార్థాల్లో ఉల్లిపాయలన్నీ వేస్తున్నాయి అన్నిట్లో పప్పు సాం
మొత్తం అన్నింట్లోని ఉల్లిపాయని వాడారు.
వాడారు స్వామి.
అంటే సాధారణంగా అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా అసలు ఉల్లిపాయ తినరు కదండి, అసలు పూర్తిగా ఉల్లిపాయకు దూరంగా ఉంటారు.
అవును. అవును స్వామి.
పైగా కార్తీక మాసంలో వేస్తారు కొంతమంది, కార్తీక మాసంతో మొదలుపెట్టి సంక్రాంతి లోపల మాలలు వేస్తూనే ఉంటారు.
అవును స్వామి.
ఏముంది, కార్తీక మాసము తరువాత ధనుర్మాసము, మార్గశిర మాసము, ఇవన్నీ కూడా మనకి వ్రతాలకి ఎంతో విశిష్టమైనటువంటి రోజులండి.
అవును స్వామి.
కావున ఉల్లిపాయ తినకూడదు అనే నియమం కార్తీక మాసంలోనూ ఉంది, ధనుర్మాసంలోనూ ఉంది.
హ్మ్.
సరే, ఏ వ్రతము దీక్ష చేసినా కూడా ఉల్లిపాయ తీసుకోకూడదు, అదే మన వాళ్ళంతా పాటిస్తూ ఉన్నారు.
మాలల్లో అవును. అవును స్వామి. మళ్ళీ దాంతో పాటు
అయితే అక్కడ ఏకంగా అయ్యప్ప స్వామి గుళ్ళోనే వండించిన భోజనంలో ఉల్లిపాయలతో వంట చేసి మీకు వడ్డించారు.
అవును. అవును స్వామి. ఇస్తరాకుల మీద మళ్ళీ ఈ విధంగా ఉంది. మెరీ క్రిస్మస్ అని. మళ్ళీ తర్వాత ఏంటంటే అక్కడ వంట చేసే స్వాములు కూడా అన్యమతస్తులే ఉన్నారు. మాత స్వాములు కూడా.
అన్యమతస్తులంటే క్రైస్తవులు,
అవును స్వామి.
వాళ్ళెవరూ బొట్టు పెట్టుకోలేదా అండి? చూసారా మీరు?
ఆ! చూసాం స్వామి. ఎవరు పెట్టుకోలేదు.
అసలు బొట్టే పెట్టుకోలేదు.
లేదు స్వామి.
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అండి. ఈ విధంగా ఒక అయ్యప్ప స్వామి దేవస్థానంలోనే అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళ కోసము మేము భోజనాలు వండిస్తున్నాము, వడ్డిస్తాము అని చెప్పి ఆ విధంగా అక్కడికి అందరూ అయ్యప్పలు వచ్చిన తరువాత వాళ్లకు ఉల్లిపాయలతో భోజనాలు వడ్డించడం కానీ, అతి దారుణంగా భోజనం చేసేటటువంటి విస్తరాకులో మెర్రీ క్రిస్టమస్ అని రాయడం అనేది మాత్రం చాలా ఘోరమైనదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పండుగలు ఆచరించుకున్నా కూడా పర్వాలేదు, ఇక్కడ అలా జరగడం అనేది చాలా దురదృష్టకం అండి.
అవును స్వామి. గుడి లోపల జరగడం అన్నది
అవునండి.
బయట బయట పెట్టినా కొంత తెలియక చేశారనుకోవచ్చు స్వామి.
లోపలే అంటే ఇదేదో మరి దేవాలయానికి సంబంధించిన వాళ్ళ మద్దతుందా ఏమిటి, లేకపోతే వాళ్లకు తెలియకుండా జరుగుతోందా మరి మనకి తెలియాలండి ఇంకా.
హ్మ్. అవును స్వామి. పైన దేవాలయం ఉంటుంది స్వామి. చాలా పెద్ద ప్రాంగణం. కింద మనకి వంట ఇది మన భిక్ష చేయడానికి ప్లేస్ ఇయన్నీ ఉంటాయి. కింద భిక్ష చేస్తారన్నమాట ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్‌లో.
అదే మీరు భిక్ష అనే అంటారు, భోజనం అని కూడా అనరు పాపం.
ఆ!
భిక్ష అనే పదం వాడతారు అందరూను.
మాలలో భిక్ష. అవును స్వామి. మాలలో భిక్ష అని వాడు.
అంటే ఇక్కడ సహజంగా యతీశ్వరులు, పీఠాధిపతులు భోజనానికి భిక్ష అనే పదాన్ని వాడతారు.
అవును సార్.
మీరు కూడా చక్కగా వాళ్ళతో సమానంగా అదే పదం వాడుతూ పవిత్రమైనటువంటి భోజనం చేస్తారు.
మాలలో ఉన్నప్పుడు ఇదే.
ఈ విధంగా అన్యమత ప్రచారం అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్పల కోసం వడ్డించిన భోజన విస్తరిలోకే వచ్చి చేరడం అనేది పరమ శోచనీయం అండి. మీ పేరండి?
నా పేరు లోకేశ్వరరావు స్వామి.
ఓకేనండి. మీరు ఎక్కడుంటారు?
మేము ఉండేది హైదరాబాద్ స్వామి.
హైదరాబాదులో ఉంటారండి.
అవును సార్.
సరేనండి. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశము. నేను దీని గురించి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నానండి.
సరే సార్. చాలా సంతోషం స్వామి.
స్వామి శరణం అండి.
స్వామి శరణం స్వామి.
స్వామి శరణం. ఇదండి, చూశారు కదండి. ఇది మనం ఒక్కసారి ఆలోచించి చూస్తే ఒక అయ్యప్ప స్వామి దేవస్థానంలో అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళ కోసము మేము వాళ్ళ నియమాలకు అనుగుణంగా భోజనాలు వండి వడ్డిస్తాము అని చెప్పి ప్రకటించి మరి తీరా వాళ్ళందరూ వచ్చేసరికి ఉల్లిపాయతో భోజనాలు పెట్టారు. అంతేకాకుండా అన్యమతానికి సంబంధించినటువంటి రాతలు అన్నం తినే విస్తర్లో రాశారు. ఎంత దారుణమో చూడండి. ఇక్కడ వాళ్ళ యొక్క ఆలోచన ఏమిటి అనంటే, భోజనానికి కూర్చున్నటువంటి హిందువులు లేవరు, భోజనం తింటూ ఎవరూ కూడా మధ్యలో విడిచిపెట్టి లేచిపోరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి. అంతేకాదు, అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళు అసలే లేవరు. తీరా భోజనానికి కూర్చున్న తర్వాత ఈ రెండు దారుణాలు చూసి ఇంకా చేసేదేమీ లేక కొంచెం కొంచెం అరకొర భోజనం చేసి లేచి వెళ్ళిపోయారండి. ఈ యొక్క దేవస్థానం ఏదైతే పిడుగురాళ్లలో ఉందో అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, ఆలయ కమిటీ వాళ్ళు తప్పక దీనిపైన చర్యలు తీసుకోవాలి. హిందుత్వ సంస్థలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ప్రశ్నించండి. వంట వాళ్ళు క్రైస్తవులు ఉండడం అనేది దారుణమైనటువంటి అంశం. ఎందుకు అనంటే ఎందుకు అనంటే అయ్యప్ప మాలలో ఉన్నటువంటి వాళ్లకు పరమ పవిత్రంగా వండి వడ్డించాలి. అన్యమతస్థులు ఆ విధంగా వండి వడ్డిస్తారో అని నేను అనుకోను. ఎందుకు అనుకోను అనంటే ఇక్కడ జరిగినటువంటి సంఘటన అలా ఉంది. ఇతర మతాల వాళ్లతో వండించుకోవాల్సినటువంటి దుస్థితి మనకెందుకు దాపురించింది? ఒక్కసారి ఆలయం వాళ్ళు దీనిపైన దృష్టి పెట్టి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. హిందుత్వ సంస్థల వాళ్ళు ఎవరున్నా కూడా ఒక్కసారి ఆలయానికి వెళ్ళి ప్రశ్నించాలి. స్వస్తి.